శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ విద్యాం జగతాం ధాత్రీం సర్గస్థితిలయేశ్వరీం నమామి లలితాం నిత్యాం మహాత్రిపురసుందరీం. బిందు త్రికోణ వసుకోణ దసారయుక్మన్వస్తనాగషోడశపత్రయుక్తం వృత్రత్రయం చ ధరణీ సదనత్రయం చ శ్రీచక్రరాజ ఉదిత పరదేవతాయ. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ మాత్రే నమః. సౌందర్యలహరి ముప్పై ఏడవ శ్లోకము. ఆనందలహరిలో మరి ఇక నాలుగు శ్లోకాలు మాత్రమే మిగిలాయి. ఈ చివరి ఆరు శ్లోకాల్లోనూ మరి ఈ ఆరు చక్రాలలోనూ శంకర భగవత్పాదుల వారు అమ్మవారిని అయ్యవారిని వర్ణిస్తూ చెబుతున్నారు. అందులో భాగంగానే ఇప్పుడు విశుద్ధ చక్రంలో వ్యోమకేశురుడుగా వ్యోమకేశ్వరిగా ఆకాశతత్వముతో విరాజితులతో ఉన్నారు పార్వతీ పరమేశ్వరులు. అటువంటి వారిని మరి శంకర భగవత్పాదుల వారు ఆరాధించుటయే కాకుండా మనని కూడా ఆ విధంగా వారిని ఆరాధించమని, దానికి భక్తితో కానీ ధ్యాన యోగముతో కానీ జపముతో కానీ తపముతో కానీ చేయమని చెప్పి, మరి ఆ విధంగా చేసిన వారు పార్వతీ పరమేశ్వరులను చేరుకుంటారు అని చెప్పేసని తెలియజేస్తూ ఉన్నారు. అదేవిధంగా పార్వతీ పరమేశ్వరులు ఏకరూపులు అని చెప్పేసని మనం చెప్పుకుంటూ ఉన్నాం. స్కాంద పురాణంలో ఒక శ్లోకం ఉన్నది. త్వామాశ్రిత మహాభాగే ప్రాప్నువంత్యచిరేణ మాం కేవలం త్వామనాదృత్య మాం భజంతో విచేతనాః నార్హంతి మమ సాయుజ్యం బ్రహ్మకల్పశతైరపి. శంకర భగవత్పాదులు వారు పార్వతీదేవితో చెబుతున్నారు, ఓ పార్వతీ, నిన్ను ఆశ్రయించిన వారు శీఘ్రముగా నన్ను పొందుతారు. కానీ నిన్ను కాదని కేవలము నన్ను ఆరాధించేటటువంటి అజ్ఞానులు నూరు బ్రహ్మకల్పములకైనా సరే వారు శివ సాయుధ్యమును పొందలేరు అని చెప్పడం ద్వారా పార్వతీ పరమేశ్వరుల యొక్క ఏకత్వ తత్వమును అర్ధనారీశ్వర తత్వమును విశేషముగా చెప్పడం జరుగుతోంది. మరి ఈ విశుద్ధ చక్రము కంఠస్థానములో ఉంటుంది. దీనికి అధిదేవత మరి అంటే ఆకాశతత్వానికి అధిపతి చంద్రుడు. అదే కాకుండా మరి ఆజ్ఞాచక్రానికి విశుద్ధ చక్రానికి కూడా చంద్రఖండము అని కూడా మనం చెప్పుకుంటున్నాం. ఇది అంతా కూడా శ్వేతవర్ణానికి, ఆకాశము తెల్లగా ఉంటుంది, శివుడు తెల్లగా ఉంటాడు, అమ్మవారు తెల్లగా ఉంటారు. ఇక్కడ వ్యోమకేశుడు వ్యోమకేశ్వరి కాబట్టి అటువంటి ఇది స్వచ్ఛమైనటువంటి స్ఫటికము వంటి తెల్లని ధనానిగా ఇక్కడ చెప్పడం జరుగుతోంది. ఆ విధంగా మరి శంకర భగవత్పాదుల వారు ఏ విధంగా ఈ శ్లోకాన్ని వివరించారో చూద్దాము. ముందు శ్లోకాన్ని నేర్చుకుందాం. విశుద్ధౌ తే శుద్ధ స్ఫటిక విశదం వ్యోమజనకం శివం సేవే దేవీమపి శివ సమాన వ్యవసితాం యయో కాంత్యా యాంత్యా శశికిరణ సారూప్య సరణే విధూతాంతర్ధ్వాంతా విలసతి చకోరీవ జగతి. విశుద్ధౌ తే శుద్ధ స్ఫటిక విశదం వ్యోమజనకం శివం సేవే దేవీమపి శివ సమాన వ్యవసితాం యయో కాంత్యా యాంత్యా శశికిరణ సారూప్య సరణే విధూతాంతర్ధ్వాంతా విలసతి చకోరీవ జగతి. నేర్చుకునే వారి కోసాన్ని విడదీసి ఒకసారి చూద్దాం. విశుద్ధౌ తే శుద్ధ స్ఫటిక విశదం వ్యోమజనకం శివం సేవే దేవీం అపి శివ సమాన వ్యవసితాం యయో కాంత్యా యాంత్యా శశి కిరణ సారూప్య సరణే విదూతాంతర్ధ్వాంత విలసతి చకోరీవ జగతి. అర్థం చూద్దామండి. హే దేవి, హే మాతా పార్వతీ, విశుద్ధౌ తే శుద్ధ స్ఫటిక విశదం, విశుద్ధ చక్రమునందు స్వచ్ఛమైన స్ఫటికమణి వలె తెల్లని కాంతితో ప్రకాశించువాడును, వ్యోమజనకం శివ సమాన వ్యవసితాం దేవీం అపి సేవే, ఆకాశతత్వమును ఉత్పాదించువాడును, శివ సమాన స్వరూపుడును, శివునితో శక్తి కలిగినటువంటి అంటే అమ్మవారితో కూడిన పరమేశ్వరుడు ఏకత్వ భావముతో ఉపాసిస్తాను పూజిస్తాను అని చెప్పేసి శంకర భగవత్పాదులు వారు చెప్పడం జరుగుతుంది. యయోహ యాంత్యా శశికిరణ సారూప్య సరణీ, యయోహో ఏ శివ శివుల నుండి వెలువడుతున్నటువంటి యాంత్యాహ చంద్రకే యాంత్యాహ వెలువడుతున్నటువంటి శశికిరణ సారూప్య సరణి చంద్రకిరణములతో సమాన రూపము కలిగిన మార్గము కలిగిన కాంతి. అంటే ఇక్కడ మనకు అర్థమయ్యేలా చెప్పుకోవాలంటే ఆకాశములో పార్వతీ పరమేశ్వరుల నుండి వెలువడుతున్నటువంటి వెన్నెల మూడు లోకములను వ్యాపించి అంతటా అజ్ఞానము అనేటటువంటి చీకటిని పారద్రోలగా, అంటే మన మనస్సులో ఉన్నటువంటి అజ్ఞానము అనేటటువంటి మలినాన్ని ఈ వెన్నెల విస్తరించి వ్యాపించి మార్గము అంతా మరి సుస్ఫుటముగా స్ఫటిక రూపములో ఉన్నటువంటి పార్వతీ పరమేశ్వరులు దర్శన భాగ్యము కలిగేలా చేసినటువంటి ఏ వెన్నెల అయితే ఉన్నదో ఆ వెన్నెల మార్గమని. జగతీ త్రిలోకములను విధూత అంతః ధ్వాంత అంటే తొలగించబడిన, తొలగించిన అంటే మూడు లోకాల్లో ఉన్నటువంటి చీకటిని ఆ వెన్నెల తొలగిస్తే మనము ధ్యాన మార్గము ద్వారా విశుద్ధ చక్రాన్ని చేరుకోవటం వల్ల మన హృదయములో ఉన్నటువంటి అజ్ఞానము అనేటటువంటి చీకటి వ్యాపించటము వల్ల ఈ వెన్నెల ఆ అజ్ఞానంతో ఉండుడా అక్కడ ఉన్నటువంటి స్ఫటికముల వలె స్ఫటిక మణుల వలె స్వచ్ఛము కలిగినటువంటి ఏకత్వ రూపముతో ఉన్నటువంటి పార్వ పార్వతీ పరమేశ్వరులను భక్తుడు ఉపాసకుడు తన యొక్క ధ్యాన శక్తితో చూడగలుగుతూ ఉన్నాడట. అది ఎలా ఉంది అంటే చకోర ఇవ, చకోర పక్షులు రాత్రిపూట వెన్నెలను చూసి దానిని ఆస్వాదించి అవి జీవనాన్ని గడుపుతాయట. అలాగే భక్తుడు కూడా ఈ చకోర పక్షి వలె చకోర పక్షి వెన్నెలను స్వీకరించినట్లుగానే ఆ వెన్నెలను, ఏ వెన్నెలను? పార్వతీ పరమేశ్వరుల యొక్క నుండి ప్రసరించినటువంటి మూడు లోకములు వ్యాపించినటువంటి వెన్నెలను మరి చూస్తూ దాని ద్వారా తనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని పారదోలుకున్నటువంటి వాడై విశుద్ధ చక్రాన్ని చేరుకుంటున్నాడు అని చెప్పేసని శంకర భగవత్పాదుల వారు ఈ శ్లోకము ద్వారా తెలియచేస్తున్నారు. అర్థం చూద్దామండి, తాత్పర్యాన్ని కూడా ఒకసారి. హే మాతా పార్వతీదేవి, విశుద్ధ చక్రములో ఆకాశతత్వముతో నీవు విరాజిల్లుచున్నావు. అట్టి నీవు స్వచ్ఛమైన స్ఫటికము వంటి పరమశివునితో కలిసి వ్యోమకేశ్వరుడుగా వ్యోమకేశ్వరిగా ఏకత్వ స్వరూపముతో పూజిస్తూ విరాజిల్లుతూ ఉన్నారు.
అటువంటి ఆకాశ రూపములో ఉన్న వ్యోమకేశురు వ్యోమకేశురుల నుండి వెలువడు చంద్రకిరణములు ముల్లోకములు వ్యాపించి అజ్ఞానము అనేటటువంటి చీకటిని మరి పారద్రోలుతూ ఉన్నాయి. ఆ వెన్నెలను చకోర పక్షులు స్వీకరించి ఆనందించినట్లుగాని నీ ఉపాసకులు ఈ వెన్నెలలో నిన్ను దర్శించి వాళ్ళు ఆనందిస్తూ ఉన్నారు అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాడు. అమ్మని పూజిద్దాం, అమ్మని దర్శిద్దాం, అమ్మని ఆరాధిద్దాం. స్వస్తి.